దేవుని నామానికి మహిమ కలుగునాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. ప్రకటన సెప్టెంబర్ ఇరవై మూడు వాగ్దానము, తప్పక ప్రార్థన చేయండి, రండి. అలాగే ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై నలభై ఒకటో వచనం. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించమని ప్రార్థన చేశారు ఆయన. చూడండి, మనం దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి తో పాటు కొంతమంది శిష్యులు కూడా ఆయనతో పాటు వెళ్ళారు. ఒలివల కొండ కొండ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన ఎప్పుడు వెళ్ళి క్రమంగా ప్రార్థన చేసేవాడు. ఆ ఆ సమయంలో మరి ఆయన గడి శ్రమదినము రాబోతుంది, పొద్దున్న లేస్తే పట్టబడతాడు అనే ఉద్దేశంతో ఆయన మిక్కిలి మరి శ్రమ, ఇక జీవితంలో అలాంటి శ్రమ ఎవరికి రాదండి. అందుకని శిష్యులతో కొంతమంది శిష్యులు కూడా వెళ్ళారు. లాస్ట్ ప్రార్థన అది వెళ్ళినప్పుడు వారితో అంటున్నాడు అనమాట, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రార్థన చేసుకోండి. ప్రతిదినము ఉదయము లెగండి, సాయంత్రము, ఉదయము, మధ్యాహ్నము మూడు పూట్ల మీరు తప్పనిసరిగా క్రమశిక్షణగా క్రమంగా ప్రార్థన చేసుకోండి. మీరు శోధనలో పడకుండా, కష్టంలో పడకుండా, శ్రమలో పడకుండా. డబ్బు ఉండొచ్చు, ఆస్తులు, బిల్డింగులు అన్నీ ఉండొచ్చు, కానీ మనకు శోధన అనేది లేకుండా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. కష్టము ఎంత ఏమున్నప్పటికీ శోధనలు ఉంటే మనం ఎంత మాత్రమునో సంతోషంగా ఉండలేం. అందుకే మనకు శోధనలో ప్రవేశింపకుండానట్లు మీరు ప్రార్థన చేయండి. శోధన వస్తుందన్న సంగతి మనకు తెలీదు, సంతోషంగా ఉంటామో తెలీదు, శోధన వస్తుందో తెలీదు, ఏం సంభవిస్తుందో అసలు మనకి తెలియనే తెలియదు అనమాట. అయితే ఇప్పుడు హ్యాపీగా ఉంటాం సమయంలో మనము ఆ సమయాన్ని ఎప్పుడు సద్వినియోగం చేసుకుంటూ దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలి. ఆ తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతినెత్త రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించమని అక్కడ చెప్పినట్టుగా మనము చూస్తూ ఉన్నాం కదా. రాతి అంటే అక్కడ ఒక రాతి బండ ఉన్నది. ఆ రాతి బండ నుంచి కొంచెం దూరం వెళ్ళి ఆయన మోకాళ్ళ మీద ఒలివల కొండకెక్కి ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనం అందరము కూడా శోధనలో ప్రవేశింపకున్నట్లు ప్రార్థన చేసుకున్నాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం.